హలో ఫ్రెండ్స్, ఒక గుడ్డు కాదు రెండు గుడ్లతో చేసిన చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా ట్రై చేయండి. ఆమ్లెట్ తింటే ఒక టేస్టు, ఇదైతే ఒక టేస్టు. ఇదే చాలా టేస్ట్ ఉంటుంది ఆమ్లెట్ కన్నా కానీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా అయితే. నేను ఎలా చేసినా వీడియో అయితే పూర్తిగా చూడండి. సూపర్ టేస్ట్ అండి, అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్టు. ఇప్పుడు ముందుగా అయితే ఇది అస్సలు సూపర్ ఉంది. గుడ్లు అయితే రెండు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఒక గంట ముందు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. అలా పగిలిపోయి అట్లా వస్తాయి. ఆ వచ్చిన వాటిని తీసుకొచ్చేసి వీటిని అయితే తొక్కు తీయాలి. ఇక రెండు గుడ్లు అయితే శుభ్రంగా తొక్కు తీసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. వెంటనే కట్ చేయాలి, ఎందుకంటే లేకపోతే కారిపోతుంది, అందులో జన అనేది కూలింగ్ పోతుంది, ఐస్ గడ్డలాగా కరిగిపోద్ది. ఈ విధంగా అయితే తీసుకోవాలి వెంటనే, మళ్ళీ లేట్ అయితే చేయకూడదు, కరిగిపోతుందండి అది లేట్ చేస్తే. ఇంకా తీసి వెంటనే కట్ చేసుకోవాలి. చూసారా, ఎన్ని పీసులైనా కట్ చేసుకోవచ్చు. 6 పీసులుగా కట్ చేయడానికి అయితే రాలేదు, అందుకోసం నేనైతే ఒక దానికి 4 పీసులే వచ్చినట్టున్నాయి, అట్లయితే కట్ చేసిన. ఫస్ట్ బాగా దిగింది కానీ రెండోది సరిగా దిగలేదు. ఇంకా అట్లయితే కట్ చేసుకొని ఇప్పుడైతే మామూలు పెనమైనా పెట్టుకోవచ్చు, బాండీలైనా వేసుకోవచ్చు. నేనైతే ఎట్లా దోశ పోస్తున్నాం కదా అని దోశ పెనం మీద అయితే అన్నీ ఈ విధంగా అయితే పెట్టుకోవాలండి. అన్నీ ఈ విధంగా పెట్టుకొని దానిపైన కొంచెం కారం, ఉప్పు అలా చల్లుకోవాలి. అది జన ఎక్కువ ఉంది, దానికోసమే వెడల్పు అయిపోయింది, లేకపోతే నీట్గా వస్తుందండి. వెంటనే వేయాలి, కొంచెం లేట్ అయిపోయింది. ఇంకైతే మాడిపోకుండా తిరిగేసుకోవాలి. దీన్ని అయితే మధ్యలో కట్ చేసినట్లే మా బావ. అసలు టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, వేరే లెవెల్ టేస్ట్ అయితే. అసలు మీరు కూడా ట్రై చేయండి. ఇంక అన్నీ అయితే తీసుకొని రెండు వైపులా కాల్చుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ప్లేట్లో అయితే తీసి పెట్టుకున్నా. ఇక నాకైతే నోరు ఊరుతుంది, ఆగలేకైతే తినేసినానండి నేనైతే మాత్రం. మీరైతే తినండి, ట్రై.